సమయోచితమైన మాట అది ఎంతో మనోహరం అని అంటాడు. అలాగే అది వెండి పళ్ళెంలో పెట్టిన బంగారు వంటిది అని కూడా అంటాడు. కాబట్టి మనం సమయోచితంగా మాట్లాడుకుందాం. ఈ వానలు మనకు పడుతున్నాయి కాబట్టి వీటి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అన్న విషయాన్ని మనం ఆలోచిద్దాం. ఈ వీడియో అన్నది మీరు ఇంతవరకు ఏ విషయాలైతే మర్చిపోయారో వాటిని గుర్తు చేయడానికి మీకు ఎంతో ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే, వాన నీరు, the most purest form of water అని కనుక మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు టాప్లో కనపడేది వాన నీరు, rain water అనమాట. మరి వాన నీటిని ఎవరైనా తాగడానికి ఇష్టపడతారా, లేదా వాన నీటిలో తడవడానికి ఎవరైనా ఒప్పుకుంటారా అంటే ఒప్పుకోరు. ఎందుకంటే వాన నీరు ఆకాశంలో ఎంత స్వచ్ఛంగా ఉంటుందో భూమి మీదకి వచ్చేసరికి అది అంత స్వచ్ఛంగా ఉండదన్నమాట. దాని స్వచ్ఛత అనేది కోల్పోతుందన్నమాట. ఆకాశంలో స్వచ్ఛంగా ఉన్న ఈ వాన నీరు భూమి మీదకి వచ్చేసరికి ఎందుకు ఈ స్వచ్ఛతను కోల్పోయింది? ఎక్కడ సమస్య జరిగిందంటే మధ్యలో సమస్య జరిగింది. అలానే దేవుడు చేసిన ప్రతి వస్తువు, సృష్టిలో ఉన్న ప్రతిదీ స్వచ్ఛమైనది, మంచిది, ఇంకా యథార్థమైనది అని కూడా మనం అనొచ్చు. మనిషి కూడా పుట్టినప్పుడు ఎంతో మంచివాడు, పెరిగి పెద్ద అయ్యేసరికి తనలో దేవుని లక్షణాలను, ఆ మంచి మంచి లక్షణాలను అన్నిటినీ కోల్పోతాడు అనమాట. మరి మంచిగా యథార్థంగా ఉన్న మనిషి, స్వచ్ఛంగా ఉన్న మనిషి పెరిగి పెద్దయినా సరే ఈ యథార్థతను కోల్పోకుండా ఉండగలడా? అసలు ఉండకపోతే ఏమవుతుంది అని అంటే దేవుడు ఏమంటాడంటే, చిన్న బిడ్డలు ఉన్నారే, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని అంటాడు. మరి మనం పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలంటే చిన్న బిడ్డల వంటి వారుగా మనం మారాలన్నమాట. ఎలా మారగలం? పుట్టినప్పటి నుంచి ఉన్న స్వచ్ఛత, ఆ యథార్థత పెరిగి పెద్ద అయ్యే వరకు మనం కాపాడుకోగలమా? కాపాడుకోగలం. వాన నీరు ఇది ఎలాంటిదంటే, వాన నీరు ఆకాశంలో ఎంత స్వచ్ఛంగా ఉందో అంతే స్వచ్ఛంగా భూమి మీద పడగలదా అని చెప్పినట్లు. వాన నీరు అయితే అది ఆకాశంలో నుంచి భూమి మీదకి పడేటప్పుడు ఆ స్వచ్ఛతను కోల్పోతుంది. కానీ మనిషి మాత్రం పుట్టినప్పటి నుంచి ఎంత స్వచ్ఛంగా, ఎంత యథార్థంగా, ఎంత మంచిగా ఉన్నాడో అదే మంచితనాన్ని తను చచ్చిపోయేంత వరకు కూడా తను కొనసాగించవచ్చు. రుజువు ఏంటంటే యేసుక్రీస్తు వారు. అలా యథార్థంగా తను తన జీవితాన్ని కొనసాగించగలుగుటకు సహాయపడే ఒకే ఒక గ్రంథం బైబిల్. మరి బైబిల్ని చేతపట్టుకున్న వాళ్ళు ఆ యథార్థతను అలాగే కొనసాగించుకోగలరా అంటే నూటికి నూరు శాతం కొనసాగించుకోగలరు. ఎలా అన్నది మనం ఆలోచిద్దాం. ముందుగా ఈ వీడియోలో మనం తల్లిదండ్రులకు కొన్ని సూచనలు, అలాగే యవనస్తులైన వారికి కొన్ని సూచనలను మనం ఆలోచించబోతున్నాం. ముందుగా తల్లిదండ్రుల గురించి మనం ఆలోచించగలిగితే, తల్లిదండ్రులరా గమనించండి. మీ పిల్లలు ఒకవేళ మీరు మీ పిల్లల్ని బయటికి పంపించారనుకోండి, రోడ్డు నిండా ముళ్ళులు ఉన్నాయనుకోండి, మీరేం చేస్తారు? వెళ్ళి ఆ ముళ్ళులన్నింటినీ పెరుకుతారా అంటే పెరకరు. మీ పిల్లలకి చెప్పులు తొడిగిస్తారు, సులువుగా చెప్పులు తొడిగిస్తారన్నమాట. అలానే లోకంలో ఉన్న చెడుని, మాలిన్యాన్ని అవన్నిటిని అంటించుకోకుండా మీ పిల్లలకు మీరు ఈ వాక్యాన్ని కనుక మీరు తొడగలిగితే మీ పిల్లలు అవన్నిటిని అంటించుకోకుండా చివరి వరకు వారి బ్రతుకు అంతం వరకు పరిశుద్ధంగా, స్వచ్ఛంగా, యథార్థంగా బ్రతకగలరు. ఇది సాధ్యమా అంటే సాధ్యమే. యేసుక్రీస్తు గారు కూడా ఉన్నతంగా పెరిగినట్లు మనం చూడగలం. తల్లిదండ్రులు గమనించాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే, మీరు మీ పిల్లల దగ్గర బైబిల్ చదివించండి. ఖచ్చితంగా మీ పిల్లల దగ్గర బైబిల్ చదివించాలన్నమాట. ఎందుకంటే దేవుడు ఏమన్నాడంటే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని అన్నాడు. మరి ఏ పిల్లలైనా రోజు బైబిల్ చదువుతున్నారంటే లేదు. ఏ తల్లిదండ్రులైనా పిల్లలతో బైబిల్ చదవమని చెప్తున్నారంటే లేదు. ఏమంటారంటే హోంవర్క్ చేయమంటారు కానీ బైబిల్ మాత్రం చదవమని ఏ తల్లిదండ్రులు చెప్పట్లేదు. మా పిల్లలు మా మాట వినరండి అని కూడా మీరు అనడానికి వీల్లేదన్నమాట. ఎందుకంటే తల్లిదండ్రుల మాట వినాలి అని కూడా దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. మీరు కనుక రోజు మీ పిల్లల దగ్గర బైబిల్ చదివించగలిగితే మీ పిల్లలు మీ మాట వింటారు, ఉన్నతంగా వారి జీవితాన్ని వారు సరిదిద్దుకోగలరు అనమాట. ఎందుకంటే ఎవరి చేతులైతే మురికైపోతాయో వాళ్ళు ఏ దేన్నైనా ముట్టుకోవడానికి సిద్ధపడతారనమాట. కాబట్టి మీ పిల్లలు జీవితాలు మలినం అయిపోకుండా చిన్నప్పటి నుంచి మీరు కాపాడగలిగితే పెద్ద అయిన తర్వాత వారు ఉన్నతంగా వారి జీవితాన్ని వారు కాపాడుకోగలరు, వారు సరైన మార్గంలో వాళ్ళు నడవగలరు. రేపొద్దున దేవుడు లెక్క అడుగుతాడు, మీకు గర్భఫలాన్ని ఇచ్చాను, బైబిల్ ఇచ్చాను, ఎలా పెంచాలో మీ పిల్లల్ని అన్న విషయాలన్నింటినీ బైబిల్ రాయిచ్చాను, అయినా నువ్వు సరిగ్గా పెంచలేదు దేవుడు అడిగితే ఆ ప్రశ్నను మనం తట్టుకోలేమన్నమాట. కాబట్టి మీ పిల్లలను ఇప్పుడే సరైన మార్గంలో పెంచడానికి ఖచ్చితంగా మీ పిల్లల దగ్గర బైబిల్ చదివించండి. ఈ విషయాన్ని మాత్రం స్ట్రిక్ట్గా మీరు గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే కుటుంబ ప్రార్థన. ఇది ఎంత ప్రాముఖ్యం అంటే మీ పిల్లలు ఏ స్థితిలో ఉన్నారు, వారి ఆత్మీయ స్థితి ఎంత అనేది మీరు కనుక్కోవడానికి ప్రాముఖ్యంగా ముఖ్యంగా ఉపయోగపడేదే కుటుంబ ప్రార్థనలు. ఈ కుటుంబంగా మీరు కూడుకొని తల్లి తండ్రిగా ఉన్నవారు, తల్లిగా ఉన్నవారు, ఇంటికి పెద్దగా ఉన్నవారు ఒక నాలుగు మంచి మాటలు, దేవుడి గురించిన మాటలు, బైబిల్లో ఉన్న మాటలు మీరు చెప్పాలి. చెప్పిన తర్వాత వారి స్థితి ఎంత అని మీకు అర్థమవుతుంది. ఎవరైతే నిద్రపోతున్నారో వారి ఆత్మీయ స్థితి తక్కువ ఉందని మీకు అర్థమవుతుంది. వారి ఆత్మీయ స్థితిని పెంచడానికి మీరు ఏ నిర్ణయాలు తీసుకోవాలో ఆ నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఒక్కొక్కరి దగ్గర ప్రార్థన చెప్పించారనుకోండి, వారి ప్రార్థనలు ఎలా ఉన్నాయని మీకు అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కుటుంబ ప్రార్థనలు అనేటి వాటిని మిస్ చేయకండి అనమాట. ఇక రెండో విషయం, యవనస్తులకు. యవనస్తులారా, మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వాన నీరు ఉంది కదా, అది తన స్వచ్ఛతను కోల్పోయిన భూమి మీద పడి పంటలు పండడానికి అది ఉపయోగపడుతుంది. మనం గనక మన స్వచ్ఛతను కోల్పోతే, యథార్థతను కోల్పోతే, ఈ మంచితనాన్ని కోల్పోతే, మనలో ఉన్న దేవుని లక్షణాలను కోల్పోతే మనం ఎవ్వరికి ఉపయోగపడం. అంత మంచిగా మాట్లాడే మన స్నేహితులే వాడు లేకపోవడమే మంచిదైందని మనం లేనప్పుడు మాట్లాడుకుంటారు. అలాంటి పరిస్థితి మనకొద్దు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన నడతలను సరి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్న ఒక విషయం ఏంటంటే ఉపదేశం. ఉపదేశం అంటే ఏంటి ఒకసారి ఆలోచించి చూడండి.
ఉపదేశం అంటే ఒక వ్యక్తి రెండు మార్గాలు ఉన్నాయని చెప్తున్నాడు. ఏ మార్గంలో వెళ్తే ఏం జరుగుతుందని చెప్తాడు. ఆ రెండు మార్గాలను చెప్పి, ఆ రెండు మార్గాల్లో వెళ్తే ఆ వచ్చే పర్యవసానాన్ని చెప్పి ముందు నీ ముందు అవకాశాన్ని పెడతాడనమాట. నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలనుకుంటే ఆ మార్గంలో వెళ్ళు అని. దాన్ని ఉపదేశం అంటారు. గారు సామెతల గ్రంథంలో యవ్వనస్తులకు ఉపదేశాలు అందిస్తారనమాట. మనం గనక వాటిని చదువుకుంటే మన జీవితాలను మనం చక్కపరుచుకోగలం. యవ్వనస్తులు దేని చేత తమ నడతను చక్కపరుచుకుంటారంటే దేవుని వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునే చేతనే కదా అని భక్తుడు అంటాడనమాట. కాబట్టి మనం ఖచ్చితంగా బైబిల్ చదవడం మాత్రం మానేయకూడదు. ఈ మనం ఉన్న వయసులో మన దగ్గరికి కొంతమంది వచ్చి మాట్లాడుతూ ఉంటారు, తప్పు చేయడానికి పిలుస్తూ ఉంటారు. ఆ మాటలన్నీ కూడా బైబిల్లో ఉంటాయన్నమాట. భక్తిగా బ్రతికితే ఎలా ఉంటుంది, భక్తి లేకపోతే ఎలా ఉంటుంది, వినయం విధేయతలు ఉంటే ఎలా ఉంటుంది, భక్తి కలిగి బ్రతికితే ఏం మేలు వస్తుంది, దేవునికి ఇష్టలుగా మనం ఎలా బ్రతకాలి, మన జీవితాన్ని మనం ఎలా చక్కపరచుకోవాలి, ఇలాంటి ఎన్నో మాటలను బైబిల్లో మనకు సామెతల గ్రంథంలో దేవుడు రాయించడం జరిగింది. భూమి మీద పుట్టిన వారిలో అత్యంత జ్ఞానవంతుడు ఎవరనంటే యేసుక్రీస్తు వారి తర్వాత సొలొమోను గారని అంటారు అందరూ. బైబిలే కాదు, చరిత్ర కూడా ఒప్పుకున్న నిజం అన్నమాట అది. అయితే అన్ని ఎక్కువ విషయాలు తెలుసుకున్న ఒక వ్యక్తి ఒక్క మాట మాట్లాడారంటే ఆ మాటలో ఎంత వెయిట్ ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి మన నడతలను సరి చేసుకోవడానికి ఖచ్చితంగా మనం సామెతల గ్రంథాన్ని రోజు చదవాలన్నమాట. నేను సామెతల గ్రంథాన్ని చదవడానికి సిద్ధపడి ఒక ఐదు వచనాలు తీసుకున్నాను. ఆ ఐదు వచనాలు అర్థం చేసుకోవడానికి ఐదు గంటలు పట్టింది నాకు. అంటే నాకు అర్థమైపోయిందని చెప్పట్లేదు, ఐదు గంటలు పట్టినా దాంట్లో ఇంకా ఎక్కువ మ్యాటర్, ఇంకా ఆలోచిస్తే ఇంకా ఎక్కువ మ్యాటర్ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి దాంట్లో ఉన్న ఆ ముప్పై ఒక్క అధ్యాయాలను మనం ఖచ్చితంగా రోజు చదువుకుంటే ఎన్నో విషయాలు మనకు అర్థమవుతాయి. ఆ ఒక్క బైబిల్లో సామెతల గ్రంథాన్ని కనుక మనం పూర్తిగా అర్థం చేసుకునేస్తే మన జీవితాన్ని చెప్పాలంటే మనం ఒక ప్రీమియం సబ్స్క్రిప్షన్ తీసుకున్నట్టు అంత హ్యాపీగా మనం అంత ఎక్కువ తెలుసుకొని అంత ఎంజాయ్ చేయగలుగుతాం అనమాట జీవితాన్ని. కాబట్టి మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా బైబిల్ అనే వాటిని చదవాలన్నమాట. ఇంతవరకు ఏం నేర్చుకున్నాం అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, వాన నీరు అది ఆకాశంలో చాలా స్వచ్ఛంగా ఉంటుంది, భూమి మీదకి వచ్చే కల్లా తన స్వచ్ఛతను కోల్పోతుంది. అలాగే మనిషి పుట్టినప్పుడు చాలా స్వచ్ఛంగా ఉంటాడు, పెరిగి పెద్ద అయ్యేసరికి తన స్వచ్ఛతను కోల్పోతున్నాడు. ఎక్కడ ఈ స్వచ్ఛతను కోల్పోవడం అనేది జరుగుతుందంటే మనిషికైతే పెరిగి పెద్ద అయ్యే ప్రక్రియలో జరుగుతుంది. కాబట్టి మనం గనక ఆ ప్రక్రియలో మనిషిని గనక సరైన మార్గంలో నడిపించగలిగితే, వాక్యాన్ని రక్షణగా మనిషికి గనక మనం అందించగలిగితే, చిన్నపిల్లలైన వారికి పెద్దలు చెప్పగలిగితే, వాళ్ళు ఒకవేళ గ్రహించారనుకోండి, మీరు అర్థమయ్యేటట్లు ఏం అర్థం చేసుకున్నారని తిరిగి కనుక్కోండి, గ్రహించలేకపోతే మీరు గ్రహించేటట్లు చెప్పండి. యవ్వనస్తులైన వారు కనుక వారి మార్గాన్ని సరి చేసుకోవడానికి వాక్యాన్ని చదవగలిగితే వారు వారి మంచితనాన్ని కోల్పోరు. చనిపోయే వరకు చిన్న బిడ్డల లాంటి వారిలాగా స్వచ్ఛతను, ఆ యథార్థతను, ఆ మంచితనాన్ని అలానే మెయింటైన్ చేయగలరు. అలాంటి వారిదే పరలోక రాజ్యం అని దేవుడు కూడా అన్నాడు. కాబట్టి పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడం కోసం మీ స్వచ్ఛతను, మీ మంచితనాన్ని, మీ యథార్థతను కోల్పోకుండా మీ జీవితాన్ని మీరు కాపాడుకుంటారని, సరైన మార్గంలో నడవడానికి మీ వంతు మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.